శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకునే కథను చాలా ధ్యాస పెట్టి వినండి. మీకు తప్పకుండా భాగ్యోదయం కలుగుతుంది. మీ భాగ్యంలో తప్పకుండా మార్పు వస్తుంది. జై శ్రీకృష్ణ. ఈ ప్రపంచంలో సుఖాలను అనుభవిస్తూ ఉన్నప్పుడు వెయ్యి మంది మనతో ఉంటారు. దుఃఖాలు వచ్చినప్పుడు ఒక్కరు కూడా మనతో ఉండరు. ఒక ఊరిలో పావని అనే ఒక విధవా స్త్రీ నివసిస్తూ ఉండేది. తను చాలా దుఃఖంలో ఉంది. ఎందుకంటే వివాహం జరిగిన చాలా కొద్ది కాలంలోనే తన భర్త ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. తన పొట్టలో ఒక బిడ్డ కూడా ఉన్నాడు. భర్త లేని కారణంగా తన జీవితం చాలా భయంకరంగా మారిపోయింది. తనకి రెండు పూటలా తినడానికి తిండి ఉండేది కాదు. తన సంపద మొత్తము అయిన వాళ్లే దోచుకున్నారు. కానీ ఆమె ఏమీ చేయలేకపోయింది. ఈ ప్రపంచంలో ఒంటరిగా మిగిలిపోయింది. తనకి సహాయాన్ని చేసేవారు కూడా ఎవ్వరూ లేరు. తను ఆలోచిస్తూ ఉండేది, నా గర్భంలో ఒక బిడ్డ ఉంది, ఈ జీవితాన్ని ఎలా ముందుకు నడపాలి? ఒక అమ్మాయి జీవితంలో తన భర్తే సమస్తము కూడా అవుతాడు. ప్రతి విషయంలోనూ కూడా సుఖ దుఃఖాలలో పాలు పంచుకుంటూ ఉంటాడు. తనే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. భర్త లేకుండా ఆ స్త్రీకి సమాజంలో విలువ ఉండదు, గౌరవము, సుఖ సంతోషాలు ఉండవు, అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఒక దుఃఖభరితమైన జీవితాన్ని గడపడానికి ఆమె సిద్ధంగా ఉంది. కొన్ని రోజులలోనే తను ఒక బిడ్డకు జన్మని ఇచ్చింది. తన పిల్లవాడి పేరుని భాగ్యసింగ్ అని పెట్టింది. తను అనుకుంటోంది, నా భాగ్యమైతే నా జీవితం నుండి వెళ్ళిపోయింది, అందువలన నా పిల్లవాడి జీవితంలో అయినా భాగ్యం ఉండాలి అని భాగ్యసింగ్ అనే పేరును పెట్టింది. తను ఒకరి ఇంట్లో పని చేయడం ప్రారంభించింది. ఇల్లు ఊడవడము, తడి బట్టలు పెట్టడము, సామాన్లు తోవడం వంటి పనులను చేస్తూ ఉంది. తను అలా వచ్చిన దానితో తన పిల్లవాడిని పెంచి పోషించుకుంటూ ఉండేది. మెల్లిమెల్లిగా ఆ పిల్లవాడు కొద్దిగా పెద్దవాడు అయ్యాడు. తను ఆ ఊరిలో ఉన్న ధనవంతుల పిల్లలతో కలిసి ఆడుకుంటూ ఉండేవాడు. ఆ పిల్లలు తనకి మంచి స్నేహితులు అయ్యారు. ఒకరోజు తను తన తల్లిని అడుగుతున్నాడు, నాకున్న స్నేహితులందరూ కూడా ధనవంతులుగా ఉన్నారు, వారికి ధనానికి ఎటువంటి లోటు కూడా లేదు, కానీ నేను ఎందుకు పేదవాడిగా ఉన్నాను? మనము ఎంత పేదరికంలో ఉన్నాము అంటే మనకి రెండు పూటలా కడుపు నిండా భోజనం కూడా లభించడం లేదు. నా జీవితంలో భగవంతుడు ఎందుకు ఇంత దుఃఖాన్ని రాశాడు, నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అని అడిగాడు. ఆ మాటలు విని ఆ తల్లి ఆ బిడ్డతో చెప్తుంది, నా భాగ్యము నీ భాగ్యము కూడా మనల్ని వదిలి వెళ్ళిపోయింది. నా భాగ్యము నీ భాగ్యము కూడా ఇప్పటికీ మనకి ఎటువంటి సహాయాన్ని కూడా చెయ్యలేదు. అందువలనే ఇంత భయంకరమైన దుఃఖభరితమైన పేదరికాన్ని మనము అనుభవిస్తూ ఉన్నాము.
నువ్వు ఏమీ బాధపడకు, భగవంతుడు ఏం చేసినా కూడా మంచే చేస్తాడు అని చెప్పింది. భగవంతుడు మన జీవితాన్ని ఎందుకు ఇలా చేశాడు? నా అదృష్టాన్ని, నా భాగ్యాన్ని ఎందుకు పాడు చేశాడు? ఆ భగవంతుడు ఎక్కడ ఉంటాడు? నేను ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాను, నా భాగ్యము ఎక్కడికి వెళ్ళిపోయింది అని. నాకు ఇంత పేదరికాన్ని నువ్వు ఎందుకు ఇచ్చావు అని, నాకు రెండు పూటలా భోజనం కూడా లభించడం లేదు అని అడుగుతాను అని చెప్పాడు. అప్పుడు ఆ తల్లి ఆ బిడ్డతో చెప్తుంది, భగవంతుడు ప్రతి చోటా కూడా ఉంటాడు, ఆయన లేని చోటే లేదమ్మా అని చెప్పింది. లేదు, భగవంతుడు ఎక్కడ ఉంటాడో నాకు చెప్పు అని ఆ పిల్లవాడు మారం చేశాడు. అప్పుడు ఆ తల్లి భగవంతుడు అడవిలో ఉంటాడు అని చెప్పింది. భాగ్యసింగ్ ఇంటి నుండి వెళ్ళిపోయాడు. అడవిలోనికి వెళ్ళాడు. అక్కడ భగవంతుణ్ణి వెతకడం ప్రారంభించాడు. ఉదయం వెళ్ళినవాడు సాయంత్రం సాయంత్రం వరకు కూడా రోజంతా కూడా అడవిలో భగవంతుణ్ణి వెతుకుతూనే ఉన్నాడు. కానీ తనకి భగవంతుడు ఎక్కడా కనిపించలేదు. కనీసము భగవంతుడు నీడ కూడా తనకి కనిపించలేదు. సాయంత్రం అయిపోయింది. తన కళ్ళలో నుండి నీళ్లు వచ్చాయి. నీరసం వచ్చి ఆ అడవిలోనే పడిపోయాడు. ఆ సమయంలోనే విష్ణువు ఇంకా శ్రీ మహాలక్ష్మి ఈ భూమిపైకి సంచారం చేయడం కోసం వచ్చారు. వారు అడవిలోనికి వెళుతూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క దృష్టి భాగ్యసింగ్పై పడింది. భాగ్యసింగ్ స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాడు. లక్ష్మీదేవి అంటుంది, స్వామి చూసారా, ఈ బాబు స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాడు. ఇద్దరూ వేషాన్ని మార్చుకుని ఆ బాబు దగ్గరకు వెళ్లారు. ఆ పిల్లవాడిని లేపి, బాబు నువ్వు ఎవరు, ఎక్కడి నుండి వచ్చావు అని అడిగారు. నీ పేరు ఏమిటి అని అడిగారు. భాగ్యసింగ్ చెప్తున్నాడు, నా పేరు భాగ్యసింగ్. ఎక్కడికి వెళుతున్నావు అని అడిగారు. భాగ్యసింగ్ సమాధానంగా, నేను భగవంతుణ్ణి వెతకడానికి వెళుతున్నాను అని చెప్పాడు. ఎందుకు అని అడిగారు. భాగ్యసింగ్ అంటున్నాడు, నేను భగవంతుణ్ణి అడుగుతాను, నాకు ఎందుకు పేదరికాన్ని ఇచ్చావు అని, నాకు రోజు కడుపు నిండా భోజనం కూడా లభించడం లేదు అని, ఇంత భయంకరమైన పేదరికాన్ని నాకు ఎందుకు ఇచ్చావు అని అడుగుతాను అని చెప్పాడు. అప్పుడు భగవంతుడు అంటున్నాడు, నీ భాగ్యంలో లేనిది నీకు ఎక్కడ నుండి వస్తుంది? నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళిపో అని చెప్పారు. అప్పుడు భాగ్యసింగ్, నేను ఇంటికి వెళ్ళను, నాకు భగవంతుడు కనిపించే వరకు కూడా నేను ఇంటికి తిరిగి వెళ్ళను అని చెప్పాడు. లక్ష్మీదేవి అంటుంది, ప్రభు ఈ బాబుకి ఏదైనా ఇవ్వండి అని చెప్పింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అంటున్నారు, నేను ఈ బాబుకి ఏమి ఇవ్వను? తన అదృష్టంలో కానీ తన భాగ్యంలో కానీ ఏమీ లేదు, నేను ఏమి ఇవ్వను అని అడిగారు. అప్పుడు లక్ష్మీదేవి అంటోంది, మీ పని ఇవ్వడము, ఏదో ఒకటి ఇవ్వండి అని చెప్పింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ బాబుకి ఒక హారాన్ని ఇచ్చారు. తను ఆ హారాన్ని తీసుకుని చాలా సంతోషపడిపోయాడు. ఇంటికి తిరిగి వెళుతూ ఉన్నాడు. దారిలో అనుకుంటున్నాడు, ఈ హారాన్ని తీసుకుని వెళ్ళి మా అమ్మకి ఇచ్చినట్లయితే తను చాలా సంతోషిస్తుంది అని చాలా ఆనందంగా వెళుతూ ఉన్నాడు. దారిలో తనకి మూత్ర విసర్జన చేయవలసి వచ్చింది. అందువలన ఆ ఆహ ఆ హారాన్ని ఒక రాయిపై పెట్టి తన మూత్ర విసర్జన కోసము వెళ్ళాడు. తను చేతులు కడుక్కుని వచ్చాడు. ఇంతలో అక్కడికి ఒక కోతి వచ్చి ఆ హారాన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయింది. తను అక్కడే కూర్చుని ఏడవడం ప్రారంభించాడు. ఆ బిడ్డకు తెలియదు తనకి హారాన్ని ఇచ్చింది భగవంతుడే అని. తను మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. వెనక్కి వెళ్ళేసరికి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు వెళుతూ ఉన్నారు. వాళ్ళిద్దరినీ చూసి భాగ్యసింగ్ వాళ్ళని పిలిచాడు. తను ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ చెప్పాడు, హారాన్ని కోతి ఎత్తుకుని వెళ్ళిపోయింది అని చెప్పాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అడుగుతున్నారు, ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటావు అని. నా జీవితంలో ఏదో ఒకటి చెయ్యండి మంచిగా అవ్వడానికి అని అడిగాడు. అప్పుడు నువ్వు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళమని శ్రీ మహావిష్ణువు చెప్పారు. అప్పుడు భాగ్యసింగ్ అడుగుతున్నాడు, బ్రహ్మ ఎక్కడ ఉంటారు అని. ఇంకా ముందుకు వెళితే నీకు బ్రహ్మదేవుడు కనిపిస్తారు అని చెప్పారు. భాగ్యసింగ్ అలానే ఇంకా ముందుకు వెళ్ళాడు. అక్కడ బ్రహ్మదేవుణ్ణి కలిశాడు. నా జీవితంలో ఏదో ఒకటి చెయ్యండి మంచిగా మారడానికి అని అడిగాడు. నేను చాలా పేదవాడిని, నా దగ్గర ఏమీ లేదు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, భాగ్యసింగ్, నీ భాగ్యంలో దుఃఖమే ఉంది, దుఃఖాన్ని అనుభవించవలసమని ఉంది. నీకు ఎటువంటి సహాయాన్ని చెయ్యను. లేదు ప్రభు, ఏదో ఒకటి చెయ్యండి నా జీవితం మంచిగా అవ్వడానికి అని అడిగాడు. బ్రహ్మదేవుడు భాగ్యసింగ్కి ఒక బంగారపు ఉంగరాన్ని ఇచ్చాడు. భాగ్యసింగ్ ఆ బంగారపు ఉంగరాన్ని తీసుకుని వెళుతూ ఉన్నాడు. తను వెళుతూ అనుకుంటున్నాడు, ఈ ఉంగరాన్ని తీసుకుని వెళ్ళి మా అమ్మకు ఇచ్చినట్లయితే తను చాలా సంతోషిస్తుంది అని అనుకుంటూ ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్ళేసరికి తనకి దాహం వేసింది. తనకు ఒక నదిలో నీటిని తాగడానికి వెళ్ళాడు. తను నీళ్ల కోసం వంగేసరికి తన జేబులో ఉన్న ఉంగరము ఆ నీటిలో పడిపోయింది. ఆ ఉంగరాన్ని ఒక చాప మింగేసింది. తను చాలా బాధపడుతూ ఏడవడం మొదలుపెట్టాడు. తను ఏడుస్తూ తల్లి దగ్గరకు వెళ్ళాడు. తన తల్లితో చెప్తున్నాడు, నాకు ఒక హారం దొరికింది. ఆ హారాన్ని ఒక కోతి తీసుకుని వెళ్ళిపోయింది. నాకు బ్రహ్మదేవుడు ఒక ఉంగరాన్ని ఇచ్చాడు. ఆ ఉంగరం నీళ్ళల్లో పడిపోతే చేప మింగేసింది. నా జీవితంలో మార్పు వస్తుంది, సంతోషం వస్తుంది అని అనుకున్నాను, కానీ అవన్నీ వెళ్ళిపోయాయి. తల్లి అంటోంది, కొత్త కొత్త కథలన్నీ నాకు వినిపిస్తూ ఉన్నావు. మెదడు ఏమైనా పాడైపోయిందా? నీ మెదడుకి ఏమైపోయిందో నాకు అర్థం కావడం లేదు. రోజు ఒక కొత్త కథను చెప్తూ ఉన్నావు అని చెప్పింది. లేదమ్మా, నాకు నిజంగానే హారము ఉంగరము లభించాయి. తల్లి అవేమీ కూడా నమ్మలేదు. మళ్ళీ భాగ్యసింగ్ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. నువ్వు ఉంగరాన్ని ఇచ్చావు కదా, ఆ ఉంగరము చేప మింగేసింది అని చెప్పాడు. భాగ్యసింగ్ అంటున్నాడు, మీరే ఏదో ఒకటి చెయ్యాలి, నా జీవితం మంచిగా మారిపోవాలి అని చెప్పాడు. బ్రహ్మదేవుడు భాగ్యసింగ్ని తీసుకుని పరమేశ్వరుడి వద్దకు వెళ్ళాడు. వెళ్ళి పరమేశ్వరుడితో అంటున్నాడు, తన భాగ్యంలో అయితే ఏమీ రాయబడలేదు, కానీ తనకి ఏదైనా సహాయాన్ని చెయ్యమని చెప్పాడు. పరమేశ్వరుడు భాగ్యసింగ్కి కొంత బంగారాన్ని ఇచ్చాడు. ఆ బంగారాన్ని తీసుకుని వెళ్ళమని చెప్పాడు. ఆ పిల్లవాడు ఆ బంగారాన్ని తీసుకుని వెళుతూ, ఈ బంగారాన్ని తీసుకుని వెళ్ళి మా అమ్మకి ఇచ్చినట్లయితే మా అమ్మ చాలా సంతోషిస్తుంది అని అనుకుంటూ ఆ బంగారాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బంగారాన్ని అంతా కూడా ఒక కుండలో ఉంచాడు. ఎందుకంటే ఇంటికి వెళ్ళేసరికి తన తల్లి ఇంట్లో లేదు. అందువలన బంగారాన్ని ఇంట్లో పెట్టి తన తల్లిని వెతకడానికి బయటకు వచ్చాడు. ఇంతలో ఒక దొంగ వచ్చి ఆ బంగారాన్ని మొత్తము కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. పిల్లవాడు తన తల్లిని ఇంటికి తీసుకుని వచ్చాడు. తల్లితో చెప్తున్నాడు, ఇంట్లో బంగారాన్ని ఉంచానని. ఇంట్లోనికి వచ్చి ఆ బంగారపు కుండ కోసము వెతకడానికి ఇల్లంతా వెతికాడు. కానీ ఎక్కడా కూడా ఆ కుండ కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఆ పిల్లవాడు ఏడవడం ప్రారంభించాడు. తల్లితో చెప్తున్నాడు, నేను ఇక్కడే బంగారాన్ని తెచ్చి కుండలో ఉంచాను, ఆ కుండ కనిపించడం లేదు అని చెప్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఆ తల్లి అంటుంది, నీకు ఇదే పని అయిపోయింది, రోజు ఏదో ఒక కొత్త కథను చెప్తూనే ఉన్నావు. తను చాలా నిరాశతో ఉన్నాడు. తర్వాత రోజు మళ్ళీ తను బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉన్నాడు. నేను ఆ బంగారాన్ని తీసుకుని వెళ్ళి ఒక కుండలో ఉంచాను, మా అమ్మను వెతకడం కోసం వెళ్ళాను, తిరిగి వచ్చేసరికి ఆ కుండ కనిపించలేదు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, నీకు నేను ఏమీ చెయ్యలేను, నేను పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు ముగ్గురు కూడా ఏమీ చెయ్యలేము. ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా మీకు ఎటువంటి సహాయాన్ని కూడా చెయ్యలేరు. అప్పుడు భాగ్యసింగ్ అంటున్నాడు, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, నువ్వు ప్రతిరోజు కూడా పరమేశ్వరుడి యొక్క గుమ్మం వద్దకు వెళ్ళు, ఎందుకంటే అక్కడ భాగ్యదేవత ఉంటుంది. నీ దుఃఖము ఇంకా బాధ అక్కడే దూరం అవుతాయి. భాగ్యసింగ్ అంటున్నాడు, నేను అక్కడికి వెళ్ళి ఏం చెయ్యను అని అడిగాడు. అప్పుడు నువ్వు ఏమీ చెయ్యవలసిన అవసరం లేదు, నువ్వు వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకో చాలు, నువ్వు ఏమీ చెయ్యనక్కర్లేదు, ఏమీ అడగవలసిన అవసరం కూడా లేదు.
తను మౌనంగా నిరాశతో ఇంటికి వచ్చేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే తను శివాలయానికి వెళ్ళాడు. శివాలయం గుమ్మంలో నుంచుని ఉన్నాడు. అక్కడ భాగ్యదేవత ఉంది. అక్కడకు వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకున్నాడు. అక్కడే కూర్చుని ఉన్నాడు. సాయంత్రం వరకు కూడా అక్కడే కూర్చుని ఉన్నాడు. ఇంటికి వచ్చాడు. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళాడు. మళ్ళీ పరమేశ్వరుణ్ణి దర్శించుకున్నాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే కూర్చుని ఉన్నాడు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాడు. తను రోజు అదే విధంగా చేస్తూ ఉన్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత పరమేశ్వరుడు భాగ్యదేవితో చెప్తున్నాడు, మీరు భాగ్యాన్ని మార్చే దేవత. భాగ్యసింగ్ నా కోసము రోజు నా సింహద్వారం వద్దకు వస్తూ ఉన్నాడు. రోజంతా ఇక్కడే కూర్చుని ఉంటున్నాడు. సాయంత్రం ఇంటికి వెళుతున్నాడు. తనకి నువ్వు ఏదైనా ఇవ్వు, తన జీవితంలో కొంతైనా మార్పు రావాలి అని చెప్పారు. భాగ్యదేవత అంటుంది, బ్రహ్మదేవుడు తన భాగ్యంలో ఏమీ రాయలేదు. తన భాగ్యంలో కేవలము దుఃఖమే దుఃఖము, సంకటములే సంకటములు రాయబడి ఉన్నాయి. నేను తనకి ఏమి ఇవ్వను అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, మీరు భాగ్యానికి దేవత, తనకి ఏదైనా ఇవ్వగలరు. భాగ్యదేవత అంటుంది, నేను ఏమి ఇవ్వను అని. నా గుమ్మంలోనికి రోజు వచ్చి కూర్చుంటూ ఉన్నాడు. తను ఖాళీ చేతులతో వెళ్ళడము నాకు మంచిగా అనిపించడం లేదు అని చెప్పారు పరమేశ్వరుడు. ఇది నా ఆజ్ఞే అనుకుని నువ్వు తనకి ఏదో ఒకటి చెయ్యి. భాగ్యదేవతతో పరమేశ్వరుడు చెప్తున్నాడు, నువ్వు ఏ విధంగా అయితే నా గుమ్మంలో మురికిని మొత్తము కూడా శుభ్రం చేస్తూ ఉంటావో, తుడిచి వేస్తూ ఉంటావో, అదే విధంగా తన జీవితంలో ఉన్న దుఃఖాన్ని కూడా తీసివేయమని చెప్పాడు. అప్పుడు భాగ్యదేవత పరమేశ్వరుడు గుమ్మంలో శుభ్రం చేస్తూ ఉంది. అక్కడే భాగ్యసింగ్ కూడా కూర్చుని ఉన్నాడు. భాగ్యసింగ్కి భాగ్యదేవత ఒక బంగారపు కాయిన్ను తన ఎదురుగా విసిరేసింది. ఆ బంగారపు కాయిన్ని తీసుకుని చాలా సంతోషించి ఇంటికి వచ్చాడు. తన తల్లికి ఆ బంగారపు కాయిన్ని ఇచ్చాడు. తల్లి ఆ బంగారపు కాయిన్ని తీసుకుని చాలా సంతోషించింది. తనకి తినడానికి తాగడానికి అన్నింటినీ సమకూర్చింది. మరుసటి రోజు తల్లికి ఆలోచన వచ్చింది, ప్రభువు మనపై కరుణించాడు, అందువల్లనే మనకి ఈ బంగారపు కాయిన్ని ఇచ్చాడు. దీనితో మనము ఏదైనా వ్యాపారం చేద్దాము అని ఆ తల్లి అనుకుంది. మనము చేపల వ్యాపారం చేద్దామా అని అనుకుంది. తను చేపలను కొనడానికి బజారుకు వెళ్ళింది. ఒక చేపను కొనుక్కుని ఇంటికి తీసుకుని వచ్చింది. తను ఆ చేపను తీసుకుని వచ్చేసరికే ఆ చేప చనిపోయింది. తను ఆ చేపను కోసేసరికి ఆ చేప పొట్టలో ఆ పిల్లవాడు పోగొట్టుకున్న ఉంగరం లభించింది. బ్రహ్మదేవుడు ఆ బాబుకి ఇచ్చిన ఉంగరము ఆ తల్లి ఆ బిడ్డతో చెప్తోంది, ఈ చేప పొట్టలో ఉంగరం దొరికింది అని ఆ బాబుకు చూపించింది. వెంటనే భాగ్యసింగ్ అంటున్నాడు, అమ్మా, ఈ ఉంగరమే బ్రహ్మదేవుడు నాకు ఇచ్చారు అని చెప్పాడు. ఆ తల్లి చాలా సంతోషించింది. తను అంటుంది, మనము ఒకరోజు బ్రాహ్మణులకి భోజనాన్ని పెడదాము అని చెప్పింది. నువ్వు అడవిలోనికి వెళ్ళి కట్టెలను తీసుకురమ్మని చెప్పింది. భాగ్యసింగ్ అడవిలో పుల్లల కోసమని వెళ్ళాడు. పుల్లల కోసము ఒక చెట్టు కొట్టడం ప్రారంభించాడు. ఆ చెట్టుకి తన పోగొట్టుకున్న బంగారపు హారము వేలాడుతూ తనకి కనిపించింది. ఆ హారాన్ని తీసుకుని ఇంటికి వెళుతూ ఉన్నాడు. వెళుతూ వెళుతూ ఉంటే దారిలో తనకి దాహం వేసింది. దాహం వేసినప్పుడు తను అనుకున్నాడు, ఇక్కడ ఏదైనా పాత్ర లభిస్తే దానితో నేను నీటిని తాగుతాను అని అనుకున్నాడు. తను అక్కడే కొంచెం దూరంలో పడిపోయి ఉన్న ఒక కుండను చూశాడు. ఆ కుండలో చూసేసరికి తను వేసిన బంగారం అందులోనే ఉంది. తను అనుకుంటున్నాడు, ఇది పరమేశ్వరుడు నాకు ఇచ్చిన బంగారమే. కొన్ని రోజుల క్రితము ఈ బంగారం మా ఇంట్లో నుండి పోయినది. ఆ బంగారపు హారాన్ని, ఆ బంగారాన్ని తీసుకుని తన తల్లి దగ్గరకు వెళ్ళాడు. ఆ కుండని, ఆ హారాన్ని తన తల్లికి ఇచ్చాడు. జరిగిన విషయం అంతా కూడా తన తల్లితో చెప్పాడు. తల్లి చాలా సంతోషించింది. మెల్లిమెల్లిగా తన భాగ్యమే మారిపోయింది. అందువలనే అంటారు, భాగ్యదేవి కృప ఉన్నట్లయితే అప్పుడు భాగ్యము మన జీవితంలో మారుతుంది. ఎప్పుడైతే భాగ్యం మీ జీవితంలో మారుతుందో ఆగిపోయిన పనులు, వాటి యొక్క దారులు వాటి అంతటా అవే తెరుచుకుంటాయి. మెల్లిమెల్లిగా ఆ వ్యక్తి ధనవంతుడు అవుతాడు. ఎప్పటి వరకు అయితే భాగ్యం తలుపులు తెరుచుకోవో అప్పటి వరకు మనము అదృష్టం తలుపులు తెరుచుకోవు. మనకి బంగారపు హారం లభించినా, బంగారమే లభించినా, మీకు వారికి ఉన్న ఆస్తి అంతా కూడా ఇచ్చినా, ఒక ఫ్యాక్టరీనే మీకు ఇచ్చినా అవన్నీ కూడా మీ నుండి వెళ్ళిపోతాయి. ఎప్పటి వరకు మీ భాగ్యం తలుపులు తెరుచుకోవో, ఎప్పుడైతే మీ అదృష్టం తలుపులు తెరుచుకుంటాయో అప్పుడు మీ పనులన్నీ కూడా వాటి అంతటా అవే జరగడం ప్రారంభమవుతాయి. మీకున్న అదృష్టం తలుపులు అన్నీ కూడా తెరుచుకుంటాయి. మీ భాగ్యము నిద్రపోతున్నట్లయితే, మీ భాగ్యం మీకు సహకరించకపోయినా మీరు ఏమీ చెయ్యకండి, ఎవరిని ఏమీ అడగకండి. కేవలము శివుడి యొక్క సింహద్వారం వద్దకు వెళ్ళండి. ఏదో ఒకరోజు పరమేశ్వరుడు కరుణిస్తాడు. మీ భాగ్యం తలుపులు తెరుచుకుంటాయి. మీ భాగ్యము మీ జీవితాన్ని తప్పక సంతోషమయం చేస్తుంది. ఇది ఒక విధవా స్త్రీ కథ. ఒక ఆమె జీవితంలో ఎటువంటి దుఃఖం వచ్చింది, ఏ విధంగా తన అదృష్టం తలుపులు తెరుచుకున్నాయి, తను చాలా కష్టాలను అనుభవించింది. తరువాత తన అదృష్టం తలుపులు తెరుచుకున్నాయి. తన మంచి జీవితాన్ని అనుభవించింది. ఒకరోజు తాను ధనవంతురాలు కూడా అయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.